అమరావతికి నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల కేంద్రం, నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు విడుదల చేసిన కేంద్రం. మొన్నటే మొన్నటే మొన్ననే క్రిటికల్ కేర్ విశ్వవిద్యాలయాలకి దాదాపుగా దాదాపు ఇంచుమించు ఒక డెబ్బై ఎనభై కోట్ల వరకు రిలీజ్ చేసింది. మళ్ళా నాలుగు వేల రెండు వందల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు, జగన్ అది చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కలిసి ఆంధ్రప్రదేశ్ని చాలా మంచి డెవలప్మెంట్, కేంద్రంతో చాలా మంచి సన్నిహితంతో మంచి ఫ్రెండ్షిప్ చేస్తూ చాలా మంచి చేసుకుంటున్నారు. అసలు వీళ్ళని చూసి మనము చాలా గర్వపడవచ్చు. ఎందుకంటే రాజధాని అమరావతి అభివృద్ధి పనులను కేంద్ర ప్రభుత్వం రూ నాలుగు వేల రెండు వందల కోట్లు విడుదల చేసింది. ఇటీవల ప్రపంచ బ్యాంకు నుంచి తొలి విడత రుణం కింద మూడు వేల ఐదు వందల ముప్పై ఐదు కోట్లు వచ్చాయి. వీటికి కేంద్ర నిధులు కూడా తోడవడంతో రాజధాని పనులు ఊపందుకోనున్నాయి. గత నెల దాదాపు డెబ్బై పనులను సంబంధించి రూ నలభై వేల కోట్లు విలువైన నిర్మాణ పనులకు సిఆర్డిఏ ఆమోదం తెలిపిన విషయం తెలిసిందే. ఎంత గొప్పగా అంటే చంద్రబాబు నాయుడు గారు నిజంగా కూటమి ప్రభుత్వం వాళ్ళతో ఎంత మంచిగా కలిసి మెలిసి ఉండి మంచిగా వాళ్ళతో డబ్బులు చేసుకొని అమరావతిని చాలా మంచి డెవలప్మెంట్ చేసుకుంటున్నారు. ఇదే డెవలప్మెంట్ ఈ ఐదేళ్ళలో ప్రతి ఒక్క పేదవానికి వాడి ఇంటి వరకు ప్రతి ఒక్కటి పోవాలి. ప్రతి ఒక్క యువకునికి ఖచ్చితంగా జాబ్ రూపంలో జాబ్ మేళాలు అలాంటివి చాలా మంచిగా వెయ్యాలి. దీని మీద ఖచ్చితంగా మన గవర్నమెంట్, మన ఆంధ్ర గవర్నమెంట్ ఖచ్చితంగా దృష్టి పెట్టి బాగా డెవలప్మెంట్ చేయాలి. కూటమి ప్రభుత్వం ఏందో మీరు చూపించుకోవాలి. కేంద్రం నుంచి చాలా మంచిగా ఉంటున్నారు కాబట్టి చాలా నిధులు మీకు కేటాయిస్తుంది కేంద్రం కూడా. ఏ రాష్ట్రానికి లేని విధంగా ఆంధ్రప్రదేశ్ దేశ్కి మంచి కేంద్రం సపోర్ట్ చేస్తుంది కాబట్టి మంచిగా డెవలప్మెంట్ చేసుకోవాలి. ఈ ఐదేళ్ళల్లో మంచి డెవలప్మెంట్ కావాలి మన ఆంధ్ర రాష్ట్రం.